కింద ఓనర్ వేరు, పైన ఓనర్ వేరా?
వేరు, వేరండి.
ఆ? వేరా? అది వేరు, ఇది వేరు అంట కదా.
ఒకటేనండి, ఒకటేనండి.
సపరేట్ ఉంది.
అయిపోయింది అంతే, ఆగిపోయింది, ఆగిపోయింది అంతే. అదే రీడింగ్ హెచ్ఏనా?
హెచ్.
అంతే.
అని సాయంత్రం వరకు టైం ఇచ్చేసాం. మనం మూడు సంవత్సరాల క్రితం చేసిన దానికంటే కొద్దిగా మారింది కానీ అనుకున్న రేంజ్లో మారలా. చాలా డేంజర్ ఏదండి అయితే. ఆ గోడలు అవి మూత లేకుండా మూసేసి సాయంత్రం క్లియర్ చేసుకోమని ఉన్నాయన్నీ. రేపటి నుంచి రిపేర్ చేసిన తర్వాత ఓపెన్ చేయాలి. ఈ ఓకది ఇది సపరేట్ ఉండాలి.
సపరేట్ పెట్టాము అది అక్కడ దాని మీద ప్లేట్లు లేవు.
నువ్వు వండేసిన గిన్నెలో ఇది తగిలి కలిసి ఉండకూడదు. మరి ఏది గిన్నెలేంటి లోకం? ఇదిగో ఉరికేంటి, అదర్వైజ్ ఇబ్బంది అవుతుంది బాబు.
అక్కడ ఏం చేశారు? అక్కడే అయిపోయిందా? కట్ చేసి ఇచ్చారు, స్లిప్ ఇచ్చారా? స్లిప్ ఇవ్వకూడదు.
బాబు, ప్లాస్టిక్ పేపర్స్ టిఫిన్ సెంటర్లో దొరుకుతుంది చూడపోయారా?
ఇక్కడ అసలు బాగాలేదు కండిషన్, అన్హైజీనిక్ కండిషన్. రాస్తాం, ఇంప్రూవ్మెంట్ రాస్తాం.
సెక్రటరీలో ఇదిగో ఇక్కడ కూడా తీసుకొని పైన కింద ఒక ఓనరే కదా.
ఇంకా ఇంకా మీకు దారుణాలే కనపడతాయి.
ఉమ్.